కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి ఆ బస్సు ఎంతవరకు నిబంధనలు పాటిస్తూ ముందుకెళ్ళింది, ఎంతవరకు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళింది అనే దానికి సంబంధించి ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతోంది. అయితే చాలా వరకు నిబంధనల ఉల్లంఘన జరిగింది అనే అంశం అయితే తెర మీదకి వస్తుందట. కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన బస్సు దుర్ఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది ఆ వ్యవహారాన్ని. ఈ ప్రమాదంపై నలుగురు రవాణా శాఖ అధికారులతో నియమించిన కమిటీ ఇప్పటికే సమగ్ర విచారణ అయితే చేపట్టింది. అధికారులతో నియమించిన కమిటీ ఇప్పటికే దానికి సంబంధించి ప్రధానంగా బస్సు కొనుగోలు నుంచి రిజిస్ట్రేషన్, ఆల్టరేషన్, ప్రమాదానికి కారణాలు, బస్సు డ్రైవర్ మానసిక పరిస్థితి ఏంటి, ఇలాగా చాలా వరకు అన్ని వివరాలు అయితే సమగ్రంగా సేకరించిందట. దీనిలో ప్రధానంగా కీలకంగా ఏంటి అంటే పోలీసు దర్యాప్తుకు కూడా ఎంతో కీలకం ఇది ఈ నివేదిక. తెలంగాణ అలాగే డామన్ డయ్యు, ఒడిశా రవాణా శాఖ అధికారులు బస్సు తయారు చేసిన స్కానియా కంపెనీ ప్రతినిధుల నుంచి వివరాలు అయితే అడిగి తెలుసుకున్నారు. ప్రమాదానికి కారణమైన V Kaveri travels bus alteration చేసి నిబంధనలు అతిక్రమించినట్టు రవాణా శాఖ అధికారుల కమిటీ గుర్తించింది. వి కావేరీ ట్రావెల్స్ చెందిన D D zero one N nine four nine zero number గల multi axle Scania A C sleeper బస్సును రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేయించారట. ఇక్కడ యాభై మూడు ఏసీ సీట్ల బస్సుగా దీనికి అప్పట్లో పర్మిషన్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ సీటర్ బస్సుని నలభై మూడు స్లీపర్ బెర్త్లుగా ఆల్టరేషన్ చేయించి రెండు వేల ఇరవై మూడులో కేంద్రపాలిత ప్రాంతమైన డామన్ డయ్యూలో, ఆ తర్వాత ఈ ఏడాది ఏప్రిల్లో ఒడిశాలో రిజిస్ట్రేషన్ చేయించినట్లు సమాచారం. అయితే నలభై మూడు సీట్లు బస్సుగానే రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలుస్తోంది. ఏసీ సీటింగ్ బస్సుగా రిజిస్ట్రేషన్ చేయించిన యాజమాన్యం ఏసీ స్లీపర్ బస్సుగా రోడ్డు మీద తిప్పేస్తున్నారు. రవాణా శాఖ నిబంధనలు ఉల్లంఘించారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే బస్సులో అగ్నిమాపక పరికరాలు లేవు, నిబంధనలు అతిక్రమించి యథేచ్ఛగా కార్గో సరుకుల రవాణా కూడా చేస్తున్నారు. విచారణలో ఈ లోపాలన్నీ వెలుగు చూశాయి. బస్సు ఆల్టరేషన్తో నిబంధనలు ఉల్లంఘన తదితర వివరాలతో ఒక సమగ్ర నివేదిక అయితే ఇవ్వబోతున్నారట. నివేదిక అందగానే దర్యాప్తు పూర్తి చేసి న్యాయస్థానానికి అందజేస్తాము అనేది, పరారీలో ఉన్న బస్సు యాజమాన్యాన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదనేది పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి నిజంగా ఇవన్నీ జరగాలి. ఇప్పటి వరకు బస్సు డ్రైవర్ని కాపాడుతున్నారు, బస్సు యాజమాన్యాన్ని కాపాడుతున్నారు. ఆయన ఏదో ఒక నలభై లక్షలు చెక్ ఇచ్చి వెళ్ళిపోయాడు బస్సు యాజమాని, బస్సు యాజమాని ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు, ఇలా రకరకాల విమర్శలు వస్తున్నాయి అధికార పక్షం మీద. ఇది నిజాయితీగా ఎంక్వైరీ చేసి ఇవన్నీ కేసులు పెట్టి ఆ బస్సు యజమానిని కూడా అరెస్ట్ చేసి నిజంగా ఉల్లంఘిస్తే గనక, నిబంధనలు ఉల్లంఘించినట్టు ఆధారాలు కనుకుంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే ప్రభుత్వం సీరియస్నెస్ అర్థం అవుతుంది. ఎందుకంటే అక్కడ ప్రజల ప్రాణాలు పోయినాయి, నిర్లక్ష్యం ఎవరిదైనా సరే, ఎందుకంటే ప్రతి దాంట్లో నిర్లక్ష్యం కనిపిస్తుంది. బస్సు ప్రమాదం జరిగినప్పుడు సరైన సేఫ్టీ ప్రికాషన్స్ లేకపోవడం, ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే దానికి సంబంధించి అగ్ని ప్రమాదాన్ని ఆర్పడానికి ఉండే పరికరాలు అందులో లేకపోవడం, ప్రధానంగా ఎమర్జెన్సీ విండో దగ్గర కూడా స్లీపర్ సీట్ ఒకటి అడ్డం చేస్తారట మిగిలిన బస్సుల్లో. అలా చేసేస్తే వాళ్ళు ఆ ఎమర్జెన్సీ విండో నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. అక్కడ అక్కడ అడ్డంగా బెర్త్ ఉంటే వాళ్ళు ఎలా వస్తారు?
ఇవన్నీ కూడా అంటే వేరే బస్సులో చూపించింది అది. మరి ఈ బస్సులో కాలిపోయింది కాబట్టి తెలియదు, అది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. కనీసం ఆ ఇనప ముక్కలైనా మిగులుతాయి కదా సీట్లు కాలిపోయినా. ఖచ్చితంగా దీని మీద చర్యలు అయితే తీసుకోవాలి. మొత్తానికి బస్సు అయితే నిబంధనలు ఉల్లంఘించే నడుపుతున్నారు అనేది దాదాపుగా క్లారిటీకి అయితే వచ్చారట అధికారులు.